రోజు మరొక కొత్త జాబ్ నోటిఫికేషన్ అండి. ఆధార్ సేవా కేంద్రాల్లో పనిచేయడానికి ఒక సూపర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది ప్రభుత్వం. సో ఇది మనకి రెండు తెలుగు రాష్ట్రాలకి అయితే ఒక అద్భుతమైనటువంటి అవకాశం. సో ఆధార్ కేంద్రంలో పనిచేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో దాని డీటెయిల్స్లోకి వెళ్ళి మనం చూద్దాము. సో నేను చెప్పినట్లు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో అయితే ఆధార్ సేవా కేంద్రాల్లో సూపర్వైజర్గా పనిచేయడానికి ఆపరేటర్ పోస్టులకి భర్తీకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సూపర్వైజర్, ఆపరేటర్ పోస్టులకి భర్తీ చేయడానికి ఇచ్చారు. అప్లై చేసే టైం చూసినట్లయితే మనకి దరఖాస్తులను C S C e governor e governor services అనేది ఇండియా లిమిటెడ్ అని ఆహ్వానిస్తుంది. C S C e governor services India governor India limited అనేది ఆహ్వానిస్తుంది అప్లికేషన్స్కి. సో దరఖాస్తు దాఖలు చేయడానికి అప్లికేషన్ చేసేటువంటి టైం ఎప్పటి నుంచి? ఆంధ్రప్రదేశ్లో అయితేనేమో జనవరి ముప్పై ఒకటి, తెలంగాణలో అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఆఖరి తేదీగా అయితే నిర్ణయించారు. సో లాస్ట్ డేట్ అండి ఇది. ఆంధ్రప్రదేశ్కి అయితే జనవరి థర్టీ ఫస్ట్లో అప్లై చేసుకోవాలి. సో ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అనేది తెలంగాణలో అయితే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనమాట. సో దరఖాస్తు చేసుకోవడానికి ఇది చివరి డేట్లు. సో తెలంగాణలో ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయి అంటే మొత్తం పదహారు సూపర్వైజర్ పోస్టులు, ఆపరేటర్ ఆపరేటర్ పోస్టులకి భర్తీ చేస్తున్నారు. ఆదిలాబాద్, కరీంనగర్, భద్రాద్రి, కొత్తగూడెం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మెదక్, ములుగు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రంగారెడ్డి, వికారాబాదు, వనపర్తి, యాదాద్రి, భువన భువనగిరి జిల్లాల్లో అయితే ఒక్కొక్క పోస్టును అయితే భర్తీ చేస్తూ వస్తున్నారు. తెలంగాణలో మొత్తం పదహారు పోస్టులు ఈ పదహారు ప్లేసులు అయితే ఉన్నాయన్నమాట. సో తెలంగాణలో పదహారు పోస్టులు రిలీజ్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అయితే ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది సూపర్వైజర్ ఆపరేటర్ పోస్టులు అయితే ఉన్నాయి. అయితే అందులో విశాఖపట్నంలో మూడు, కృష్ణాలో ఒకటి, శ్రీకాకుళం ఒకటి, తిరుపతి ఒకటి, విజయనగరం ఒకటి, వైఎస్ఆర్ కడపలో ఒకటి పోస్టును అయితే భర్తీ చేస్తూ వస్తున్నారు. మొత్తం ఎనిమిది పోస్టులు. తెలంగాణలో పదహారు పోస్టులు, ఏపీలో ఎనిమిది పోస్టులు అయితే భర్తీ చేయడానికి రెడీగా ఉంది. ఆధార్ సేవా కేంద్రాల్లో సూపర్వైజర్ పోస్టులకి మనం కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటి అంటే పన్నెండో తరగతి అంటే ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అలాగే లేదా పదో తరగతితో పాటు రెండేళ్ళ ఐటీఐ పూర్తి చేసి ఉండాలి. లేకపోతే పదో తరగతితో పాటు మూడేళ్ల పాలిటెక్నిక్ డిగ్రీ అయితే చేసి ఉండాలి. దీంతో పాటు ప్రాథమిక కంప్యూటర్ స్కిల్స్ అనేది ఉండాలి. ఆధార్ సేవలు అందించడానికి అథారిటీ గుర్తించిన సంస్థల ద్వారా జారీ చేసిన ఆధార్ ఆపరేటర్ సూపర్వైజర్ అనుభవం కలిగి ఉండాలి. ఇంటర్మీడియట్ అన్నా కంప్లీట్ చేసి ఉండాలి, లేదా టెన్త్ క్లాస్తో పాటు పాలిటెక్నిక్ అన్నా కంప్లీట్ చేసి ఉండాలి, లేదా టెన్త్ క్లాస్తో పాటు మూడేళ్ల పాలిటెక్నిక్ కాకుండా ఇంకా రెండేళ్ళు అనేది కంప్లీట్ చేసి ఉండాలి. సో దీనికి కావాల్సినటువంటి ఏజ్ లిమిట్ ఏంటి అంటే ఎయిటీన్ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఎయిటీన్ ఇయర్స్ అన్నా ఉండాలి, లేదా ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ చేసి అయితే ఉండాలి. అప్లై చేసుకోవడానికి లింక్ ఏంటి అంటే ఆన్లైన్ నుంచి అయితే H T T P S slash career C S C C L O U D C S C C L O U D dot in slash apply dot now అనే అది వెబ్సైట్లో అప్లై చేసుకోవాలి. తెలంగాణకు చెందిన వాళ్ళైతేనేమో సేమ్ అలా అలాగే ఉంటుందండి. సేమ్ అక్కడే అప్లై చేసుకోవడం ఉంటుంది. త్వరగా అప్లై చేసుకోండి. జనవరి ముప్పై ఒకటి లోపు అయితే ఏపీలో, అలాగే తెలంగాణలో అయితే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.